ఆ రావే అసురవా అసురవా
చేయాలని
ఓ పోరి బిడ్డ చెప్తా.
ఎల్లకే తయారై ఇంట్లో
అందరు బిడ్డో ఎవరన్నా దుర్గమ్మ లేకుండా ఉంటే నా బిడ్డను తీసుకుపోయి నిలుపుకోర్రి.
పని
లంజే రా,
ఓ నువ్వు లంజ అమ్మ లంజాలేదు నాయవతన్నా
రా లంజకి సొల్లు తుడుతూ రా
ఏంది పాప వాయించాలి
నీ సొల్లు పాడు, నీ సొల్లు ఏం చూడాలి? నీ సొల్లు తుడుచుకుంటా నేనేం తుడిచి తుడిచి బిడ్డ బొత్త పెట్టింది. చిన్నప్పుడు మట్టి తిన్నది అర్థం అంటే అయితే పోయి మట్టి తిన్నది బొత్త పెట్టి బొత్త పోరి కాదు నా బిడ్డ.
బాబా. ఏ
అయితే లబ్బరి కాదు ఏ పని
బాబా
నా నా బిడ్డ నా బిడ్డ సొమ్ములే వేరేడు ఉంటాయి. ఈ సొమ్ములు ఓ
బాబా, నన్ను ఎందుకు పిలిచినవే?
పిలిచిందని మాట పోయేస్తాను వస్తుందేమే.
నువ్వు ఎందుకు పిలిచినావు నన్ను?
నీకు పెళ్లి చేస్తాను.
లగ్నమా?
లగ్నం లగ్నం
లంజ నువ్వు లోపలికి పో.
లోపలికి పోయినాక నువ్వే చేసుకుంటావా?
రాదావా? నన్ను చూడొచ్చినోడు ఎవడైనా కథం మా అవ్వ శాపల్యం పట్టుకొని వస్తాంది, నన్ను నాకిట్ట నిలబెడతాంది. వాడు మా అవ్వ అయితే మంచిగా ఉండని అటే పీకుతాండు.
నువ్వు ఇంట్లో బొమ్మంటుంది అందుకని
ఓ బిడ్డ, అన్ని సంబంధాలు వేరే, ఈ సంబంధం వేరే.
ఓ ఏడినా మొగ్గుడ్డు.
బిడ్డ నువ్వు ఆన్నే ఉండే, నువ్వు అత్త నువ్వు నువ్వు మీద పడేది ఉంటే నేను అత్త తనుగుతా. నీ బొత్త పాడే బొత్త, నువ్వు బొర్ర బొక్కలు పడితే బొత్త తపెళ్ళు.
అవ్వ
బిడ్డ కత్తికి కంకణం బాలుగా బాలుగా బాసింగం అని దీని కంకణం కట్టి నీకు బాసింగం కట్టి పెళ్లి చేసుడే పిల్లగాడు అక్కడనే ఉన్నదట.
ఓ ఇప్పుడు లగ్గం నాగెళ్ళేరాక ఇదే మొగ్గుడ్డు.
అయితే మొగ్గుడు.
అవ్వా బాబా, మరి ఇప్పుడు దీని కంకణం నాకు భాషంగం కట్టి ఇప్పుడు పెళ్లి చేస్తాను.
ఓ ఓ
మేము మళ్ళా పదహారు పండుగకు తిరిగి వచ్చాక ఆయనకు నీకు చేస్తాడా బాబు లగ్గం?
ఇంకా మంచిగా లేదు ముచ్చట. ఆయన కూర నాకు చేస్తారట మళ్ళా పెళ్లి. ఇది పోయింది కానీ నాకు
ఏ
బాబా వాళ్ళకేమన్నా భూమి జాగ ఉన్నదట?
ఓ లో కోట్ల ఆస్తాట, పన్నెండు ఎకరాల పత్తే పెట్టిండట.
ఓ అవ్వో వా పనటి వాడు వాళ్ళు పచ్చారు అర్ర మాట అక్కడికి.
నువ్వు చేసుకొని పోరాదు అసలు.
నేను ఆ టాటా మ్యూజిక్ పంపుతా నీకు, ఆ పగటిని సాంబార్ చేసుకొస్తా.
పంపుతూ పో.
ఆగరా పోరి, ఇది ఓరలేదు కానీ
అన్నీ ఆ ఫోనే లేదు కానీ పత్తి రమ్మంటాను.
మీకు మంచిగా
నువ్వైతే పత్ర పోకు బిడ్డ, నువ్వు పత్ర పోక సార్లు ఉండయి. నువ్వు నువ్వు పత్ర నడితే సార్లు ఉండయి.
సార్లు పోయి సార్లు వీక్కత్తాయి అన్నట్టు. అవ్వా ఇక కానీ రాద నాలుగు ఇత్తులయ్య రాయి అలా సంసారం ఆగమైతుంది కావచ్చు.
ఓ అదే అదే
ఓ నా బిడ్డ సంసారం అంటే సంసారమే
ఓని బాంచనే
ఆయన ఎదురు చూస్తాడు కావచ్చు ప్రేమకు.
మొన్న బాయికాడ పందిర్తలేదు అచ్చవరకు బట్టలన్న విండే అంటే బట్టలు మిగతానని పోయి పోయి బాయిలో పడ్డది. పోదు ఏం చేయాలి మళ్ళీ అంకాన్ని పెట్టి చూసిన కాదు పోయి.
బాయిల పడి మునుగలే ఎటుకాలు కట్టే పంగ తాపినట్టు ఆయన ఇస్తూనే ఉన్నా.
ఏంది
ఇక బాయికాడికి వచ్చి బాయికాడికి వచ్చి చూసిన వాళ్ళు అట్టే బీరిపోతారు.
చిన్న బాయి కాదా పెద్దదైతే మునుగుదు, చిన్నదేనా ఎటుకాలు కట్టే ఆగింది ఇట్లా.
ఇక ఆ బాయికాడికి వచ్చి చూస్తారని అత్తన వాళ్ళు వాళ్ళు అట్టే బీరిపోయారు. కాళ్ళు
బాబా నాలుగు ఇత్తులయ్యా పోతా.
పోరి పోరి అది నాదే తప్పురా పోరిట్ల ఉట్టుడు. జ్ఞానం పట్టినప్పుడు నేను మంచిగా వండలేదు.
నీ అవ్వ నువ్వు మంచిగా వండలేదు, అని ఎండ్రికాయలు తిన్నట్టున్నావు అని కంకలు తొక్కలు పోయినాయి. దీన్ని గట్టిగా కంకణం కట్టు.
అయ్యో బిడ్డ నా పీడే పత్తను ఇంటికి పోతానే బిడ్డ. పత్తి కంకణం బాగా బాసింగ కట్టినారు బిడ్డ. కడప కడిగి అన్న బొట్టు పెడతావు ఇంటి ఆడ బిడ్డ అయితే ఇల్లు కడప కడగాలంటారు ఆడబిడ్డ. కడప కడిగి బొట్టు
ఈ రెండు కొట్టే పట్ట బాగట్టి లంజ కడపగడికి బొట్టు.
ఏనిక
రేపు నువ్వే మామూలు తెంగుతావే పొద్దుగాల. రేపు పొద్దుగాల ఇది పెట్టద్దా రాదావా బొట్టు, నేను పగటిని కడప కడుగుతా.
ఓ నువ్వు కడగకున్నా మంచిదే, నువ్వు కడిగిన దరిద్రమే, నువ్వు కడగకున్నా మంచిదే. కానీ
ఆడ నా సంసారం ఆగమైతుంది కావచ్చు, కానీ నా లంగాలు అవన్నీ చదువుకో.
ఏంది సంసారం ఏ పోతాను అవి ఒక్కటే పోతాయి, ఒకటేనే పోతావా బాంచను?
నా బిడ్డ రంగారంగ వేసినారు
అది వేసుకుంటుంది దెబ్బకి.
దీనికైనా పట్టుకుంటానికైనా ఏమన్నా ఉన్నదా? మేడ వారెత్తాయి
బాబా నా భార్యను పెట్టినావా?
ఓ అబ్బో నీకు బాడీ నీ అన్నాని బాడీలు కూడా ఎత్తారు. నీ బాంచని బిడ్డ మంచిగా ఉన్నదే.
అబ్బో నేను బా భార్య అయ్యింది మీద జాకితే తొడగ
మా గారు
ఇప్పటి ఫ్యాషన్ అది.
ఈ ఫ్యాషన్ పర్వాలేగా బిడ్డ.
ఇక బాబా నేను పోయేస్తా తాత, నువ్వు నా మీద బెంగ పెట్టుకోకు.
అది కట్టేనమ్మా.
నేను మళ్ళా పండుగకి వచ్చినప్పుడు కలుస్తా నీకు, రాయేసాడికి వస్తా. తాత బై బై. నువ్వు బెంగ పెట్టుకుంటే నేను తప్పున రాత్రి కలలు వస్తే పెట్టుకొని ఉత్తపోతుంది.
బిడ్డ నేను నిన్ను నమ్మి ఉంటానా? నేను నిన్ను నమ్మి ఉండ బిడ్డ, నువ్వు లేకపోతే నాకు బాణము.
ఎన్నడత్తావు?
నేను మళ్ళీ నాలుగు రోజులకు వస్తా.
నాలుగు రోజులకా? ఓ లంజో, నువ్వు నాలుగు రోజులకు వస్తే ఇక నువ్వు అటు ఐదో రోజు నాడు నేను ఇటు. మా నన్ను నేను ఉంచుకుంటాడే, నువ్వు వచ్చో తీర్థనో తీరకు రా, లేకపోతే ఒకరికి రా. నువ్వు రాకున్నా నా సాలువా ఇది రారా.
నీ బా
ఈ లంజేస్తే నన్ను వాడు ఉంచుకుంటాడా?
ఓ నీ కర్మ కూడా ఒక్కపో నీ బాధ్యత మా అమ్మ ఎప్పుడు వస్తా ఎదురు చూసే బిడ్డలు ఉన్నారు కానీ అవ్వ రాద్దని అనేటోళ్ళు ఉన్నారు.
వాడి పడ్డోడా రారా పోదా.
తీసుకపోరా తీసుకపోరా నువ్వు తీసుకపోరా.
బంకోడా
నా బిడ్డను పోతాంటే పోతాంటే కొంగు గిట్ట జారితే అయ్యి
ఎత్త ఎత్త.
నేను చెప్పినట్టు నా కొంచెం లంజ కొడక ఎగిరి గద్దలంత అడ్డంత ముద్ద దిగాలి.
అవ ఈమెనే చేసుకుంటాడు చూస్తే.
బాలబయలు వెళ్ళి
నా బిడ్డను పోతాంటే పోతాంటే కొంగు గిట్ట జారితే అయ్యి
ఎత్త ఎత్త.
నేను చెప్పినట్టు నా కొంచెం లంజ కొడక ఎగిరి గద్దలంత అడ్డంత ముద్ద దిగాలి.
అవ ఈమెనే చేసుకుంటాడు చూస్తే.
బాలబయలు వెళ్ళి చంద్రాసేన నగరం తల్లి ఏడు వేల ముందుకు ఏనాడు ఏరవచ్చిల్లా పుష్పంగ నగరం మాల ముందుకు వచ్చింది. బడ్డోడా,
ఏ బట్టోడాను,
ఇది మా ఇల్లేనా?
ఇది మీ ఇల్లే.
నా ముగ్గుడు ఇన్ననే ఉంటాడా?
అలా మేడం లోపల ఉంటాడు.
భాస్కర్ అనే ఉన్నాడు పో.
నేను దర్వాజ ఫస్ట్ ఫస్ట్ నా కుడి పాదం పెట్టి లోపలికి పోవు.
అంతే.
పెళ్లి కూతురునా పసుపు బట్టలు ఉంటే కన్యను నేను తెలుసా?
నువ్వు కూతురు అనకైతే కొద్ది
కన్యను ఏ మీరు అనుకుంటారు కానీ కన్యను నేను ఏ మొగోడు రాను నా పక్క పంటి.
కన్యవి కన్య
ఇక
ఆ.
నేను మీరు మొదలు ఇంట్లో పోయి నా మొగన్ని చెంపుతో నీళ్లు చేతులు ఇవ్వండి, వాడిని పట్టుకొని రమ్మని పోయి నా కాళ్ళు కడిగి ఆర తిప్పితే లోపలికి వచ్చేస్తా.
నీ మొగడే నీ కాళ్ళు కడగన్నా.
నేను
చిలకల చిలకల గట్టి ఇంకా చిన్న తల్లి సమాతాలి దిగేస్తున్నా నీ కాళ్ళు కడగాలి మంగళారతి పట్టుకొని రా అన్నా.
సీతాలు నేను గక్క నుంచి ఇక్కడికి వస్తాను. నా దుబ్బకాలు వాడు కడగకపోతే ఎవరు కడతారు? మందికేం పట్టింపుర్రా కదా. అయ్యా
సీతాలకే చెప్పు.
అయ్యా తీసుకొచ్చినావు, ఇక తీసుకొచ్చినావు.
తీసుకొచ్చిందారా?
అయ్యా పోయి నీళ్ళు పట్టుకున్నట కాలు కడుగుపో నువ్వు.
నేనా చిలకల కట్టకి వెళ్ళి చిన్న సమ్మక్క తల్లి దిగేస్తాను, చెబుతో నేను చేతిని ఇవ్వాలి పట్టుకొని పోయి నేను కడుక్కొని తీసుకొని రావాలట్నా?
ఆ ఆ
సరే అని ధన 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 వచ్చే వరకు
అబ్బా
అయ్యా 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 ఇక రా, I love you. వా డార్లింగ్, ఇక రా, ఇక రా.
కొడుకు తోటలైతే కొడుకు పడ్డ పట్టుకోవాలి.
మన బెడ్రూమ్ ఎక్కడున్నది?
అన్నున్నది పండుకో, అన్నున్నది పండున్నది పంట పట్టుకో. అబ్బో, నువ్వు బాగా నువ్వు అన్నందుకు నీకు మంచి బాధ్యత
మంచిగా చచ్చిపో ఒక్కసారి.
అబ్బా నీ అవ్వను కట్టమే తప్పించినవే అయితే కానీ
ఏంటి ఏంటి ఏంటి?
నువ్వు ఆనే ఉండు.
I love you, I love you.
సరిపోతుంది.
ఇంకా నా బాడీల ముల్య కాదు, లంగలు చీరలు బాడీలు లోపల పెట్టుకో.
ఏది బాడిని అన్నం పెట్టాలి బాడి అలా పెట్టుకోపోను.
నాకు తలకాయ వస్తుంది. ఆ దేవుని గద్దె మీద బట్టల ముల్య పెట్టి షా చేసుకురా పో,
అమ్మో, బొత్తెందుకు అయిందంటే.
ఇవరా అయ్యా కానీ ఎవరకు
షా పట్టుకరా పో. ఇదే ముగ్గుడని చేసిర్రు.
అదే మొగుడు అనుకున్నాడు అయిపోవాలి రాదు. తను మెచ్చింది రంభ, తను మునిగింది గంగ. నచ్చిన పెళ్ళి అనుకున్నాడు. వాళ్ళని మెడలు నింపుకున్నారు. ఓ పిల్ల
ఓ
నువ్వు దేకకిగా
అవ్వా, నేను గిత్త నేర్చుకుంటే మొగ్గు అద్దంటూ నువ్వేమో ఏమో అంటాను బా, ఏడతా నేను.
ఎట్లా అనుకున్నావు మరి అని ఆ రోజు చూడవమ్మా. సరే పర్లేదు అనుకున్నాడు, మెడలు రింపుకున్నాడు. బామా మెడలో జాగ్రత్త అన్నాడు. రజక తీర్థాలు రాదురా ఎటువంటి
ఏకమైతే ఢిల్లీ కాంతం ఎవరేమో చేస్తారో ఢిల్లీ కాంతం.
నువ్వు.
నేను ఏకమైతే ఢిల్లీ కాంతం వీళ్ళ కన్ను మండాడే ఢిల్లీ కాంతం. జత మంచిగున్నదని.